మా నమస్తే మామ అందరికైతే. ఈరోజు ముచ్చటేందంటే మా దోస్తుగా నేను, మా డాడీ, మా అన్న చెర్లకైతే పోయినా మామ. ఒక జల్ల అయితే పడ్డది మామ. మా దోస్తుగా అయితే చెర్లకెళ్ళి బయటకి వెళ్తుంది మామ. వానికేం చేపలు పడ్డాయో చూద్దాం మామ. ఈ జల్ల అయితే నాది. మా దోస్తుగాని దగ్గరికి అయితే చేపలు మోసుకొస్తాను కదా అన్న వాళ్ళు అయితే పోయిర్రు మామ. వానికైతే ఏం చేపలు పడ్డాయో చూద్దాం మరే. పట్టుకొస్తారు అన్న వాళ్ళు అయితే. తెడ్డు అయితే బయటకు వేసిండు మా వాడు మరే. ఇక అన్నకైతే చేపలు సంచి అయితే ఇచ్చిండు. అన్న వాళ్ళు అయితే పట్టుకొస్తారు మామ. అది పట్టుడేందో కానీ కట్ట ఎక్కితే సరిపోతుంది మామ అందరికీ. ఇక అన్న అయితే పట్టుకుపోయి ట్రైల్ అయితే వస్తుంది మామ. మా దోస్తుగానికి అయితే అన్ని జిలేబీలు ఒక రవ్వ అయితే పడ్డది మామ. ఆ రవ్వ కూరకని పక్కేసుకుని మా తాత. ఈ జిలేబీలు అయితే జోకుతుడు చూడు మామ, ఎన్ని అయితే చూద్దాం. అన్న కాంట మీద మంచిగా పెట్టు అన్న, వీడియో తీస్తున్నా, మంచిగా పెట్టు. రవ్వ అయితే కూరకైతే పక్కేసుకుని మామ. మామని అయితే ఒక 15 కేజీలు అయితే అనుకుంటున్నాను నేనైతే. నేనైతే చూద్దాం మరి. ఇక కాంట అయితే వేసిర్రు. 13 కేజీలు అయితేనే మామ. చూడండి మామ, ఇంతకుముందు అయితే అన్ని కట్లలు రవ్వలు అయితే పడేది, ఇప్పుడైతే అవి పడతలేవు. ఏమో మరి చేపలు అయిపోయినాయో మరి, అవి అన్ని జిలేబీలో పడుతున్నాయి ఇప్పుడైతే. ఇక మా అన్న అయితే వచ్చిన ఒడ్డుకి, మా అన్న దగ్గర ఏం చేపలు ఉన్నాయో చూద్దామా మరి. మా అన్న అయితే ఒక బస్తా అయితే బయటకి ఇస్తున్నారు చేపలే అవి కూడా. అవంట పెద్ద పాములు అంట మామ. ఇక మా అన్న అయితే చికెన్ తీసుకొని వస్తుండు. ఇవన్నీ అయితే సంచి బయటకైతే అయితే మోసుకుపోయిండు మామ. ఇక చేపలు పైకి మోసి తెప్ప అయితే బయటకు వేసుకోవాలి మామ, నీళ్ళు ఉంటే కొట్టుకపోద్ది మళ్ళా. అందుకనే చేపలు ఎండకిచ్చి మావాడైతే తెప్ప మాత్రం బయట వేస్తుండు. ఎండ అయితే మోయలేక మోయలేక మోసుకొస్తుండు. ఆడ బాట ఆగమం ఉంది కింద. మెట్లు చేసినా వానకైతే కూడిపోయినా మామ. మావనైతే పెద్ద పాంప్లెట్లు అయితే 15 కేజీలు అయితే అయినాయి. ఈ చేపలను అయితే ఇక్కడనే జోక్కొని పార్సల్ అయితే కొడతారు మామ. ఇక మా డాడీ అయితే లాస్ట్కి అయితే బయటకి ఎక్కిండు. చేపలు పడతాయని వల అయితే ఎత్తిండు మామ. మా అన్న, అన్న వాళ్ళు అయితే మోసుకొస్తానికి అయితే పోయిర్రు. చూడుర్రి మామ, చేపలు అయితే తెప్ప మీద ముంగటేసుకున్నాడు చిక్కం అయితే. చూడండి మామ, ఒక 2-3 రోజుల నుంచి అయితే చేపలు అయితే ఏం పడతలేవు, చలికి కావచ్చు. చలికి అయితే చేపలు అయితే ఎక్కువ లేవు, అందుకనే పడతలేవు అనుకుంటున్నాం మేమైతే. ఇక అన్న వాళ్ళు అయితే పైకి అయితే మోసుకొస్తారు మామ. ఎన్ని కేజీలు అయితే చూద్దాం మరి. చేపలు అయితే రవ్వలు కూడా పడ్డాయి మామ మా డాడీకి. ఒక నాలుగు రవ్వలు అయితే దాకా పడ్డట్టున్నాయి. మా అన్న అయితే తీసి పక్కేస్తున్నాయి కూరకైతే. తీయన్న రవ్వలు ఎన్ని ఉన్నాయి అన్ని తీసి తీస్తున్నా, బయట అయితే వేస్తున్నా పక్కి. ఒక నాలుగు దాకా పడ్డట్టున్నాయి రవ్వలు అయితే. నాలుగు పడ్డాయి మామ. ఒక పెద్ద రవ్వ పడ్డది. ఈ రవ్వ మాత్రం కేజీన్నర ఉంటట్టుంది మామ. నేనైతే తీసుకున్న దాన్ని. ఇంకా చూడు మామ ఎట్లా ఉందో. ఈ రవ్వ మాత్రం కేజీ మా సైడ్ అయితే 120 మామ. మీ సైడ్ ఎంత కామెంట్ చేయండి మామ. లాస్ట్కి అయితే చేపల జోకులు అన్నీ అయిపోయినాయి. కొన్ని చేపలలో అయితే రవ్వలు అయితే కలిసినాయంట. అన్న వాళ్ళు అయితే గ్రేడింగ్ చేస్తారు మామ. ఇక జిలేబీలని రవ్వల్ని వేరే చేసి పార్సల్ కొడతారంట మామ.